ఈ ఏడాది నవంబర్లో జరగనున్న అమెరికా అధ్యక్ష ఎన్నికలు ఆసక్తికరంగా మారుతున్నాయి. గతంలో ఎప్పుడూ లేనంత చర్చ జరుగుతుంది. ఇందుకు ప్రస్తుత అధ్యక్షుడు డెమోక్రటిక్ అభ్యర్థి joe biden వ్యవహారమే కారణం. ఆయన విషయంలో మరి అబద్ధమే ప్రచారంలో ఉందో లేక నిజంగానే జరుగుతుందో కానీ biden వృద్ధాప్యం విషయంలో, ఆయన మతిమరుపు విషయంలో అనేక వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆయన డిమెన్షియా కారణంగా మతిమరుపుతో బాధపడుతున్నారని నడుస్తూ నడుస్తూ తూలి పడిపోవడం సర్వసాధారణంగా మారిపోయింది. ఒకరిని మరొకరుగా భావిస్తూ పలకరించడం, ఎదురుగా ఎవరూ లేకపోయినా వారితో మాట్లాడుతుండడం చూస్తే ఆయన పట్ల జాలి కలుగుతుంది. మొన్నటికి మొన్న రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ తో జరిగిన డిబేట్లో biden మాటలు రాక స్ట్రక్ అవ్వడం, వయోభార సమస్యలు డెమోక్రటిక్ అభ్యర్థి గెలుపుపై ప్రభావం చూపే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో డెమోక్రటిక్ అభ్యర్థి మార్పుపై చర్చ జరుగుతుంది. కొత్త అభ్యర్థిగా ఉపాధ్యక్షురాలు భారత సంతతి మహిళ kamala harris ను బరిలో దింపాలని పలువురు సూచిస్తున్నారు. ఈ క్రమంలో డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిగా ఎవరుంటారన్న విషయంపై తాజాగా దేశవ్యాప్త చర్చ మొదలైంది. ఇదిలా ఉంటే తాజాగా CNN pole ప్రకారం నమోదైన ఓట్లలో రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి ట్రంప్ కు 47% ఓట్లు రాగా kamala harris కు 45% ఓట్లు పోలయ్యాయి. ఇందులో మహిళా ఓట్లు 50% kamala harris కే పోలయ్యాయి. ఇదే సమయంలో biden కు 44% ఓట్లు వచ్చాయి. డెమోక్రటిక్ పార్టీకి చెందిన మరో మహిళా నేత, అమెరికా మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా భార్య మిషెల్ ఒబామాకు 37% ఓట్లు మాత్రమే రావడం ప్రాధాన్యత సంతరించుకుంది. అమెరికా ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇటీవల అధ్యక్షుడు డెమోక్రటిక్ అభ్యర్థి joe biden, రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ మధ్య జరిగిన తొలి ఓపెన్ డిబేట్ లో ఇప్పుడు అమెరికా వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. అసలే దూకుడుగా వ్యవహరించే డొనాల్డ్ ట్రంప్ ను ఎదుర్కోవడంలో biden విఫలమయ్యాడని డెమోక్రటిక్ నేతలే చెబుతున్నారు. ఈ నేపథ్యంలో ఆయన పోటీలో ఉంటారా లేదా అనే చర్చ కూడా జరుగుతుంది. ఇదిలా ఉంటే డిబేట్ లో తాను ఎందుకు స్ట్రక్ అయ్యానో క్లారిటీ ఇచ్చాడు biden. తన సిబ్బంది ఎంత వారించినా చర్చకు ముందు తాను పలు విదేశీ పర్యటనలకు వెళ్లానని తెలిపారు. ఈ పర్యటనల కారణంగా జరిగిన విమాన ప్రయాణాల వలన కలిగే జెట్ లాగ్ అలసటతోనే వేదికపై తడబడ్డానని వెల్లడించారు. ఈ కారణంగానే ట్రంప్ కు ధీటుగా సమాధానం కూడా చెప్పలేకపోయానని వెల్లడించారు. చర్చలో ఇంకా ధాటిగా మాట్లాడాల్సి ఉందని ఆయన కూడా అన్నారు. అందుకు తనను క్షమించాలని పార్టీ మద్దతుదారులను అధ్యక్షుడు biden కోరారు. నిజానికి ఈ చర్చలో biden చాలాసార్లు తడబాటు పడ్డారు. అందుకే ఆయన్ని పోటీ నుంచి తప్పించాలని కొన్ని వర్గాల నుంచి గట్టిగా వాదనలు వినిపించాయి. వర్జీనియాలో జరిగిన విరాళాల సేకరణ ప్రోగ్రాంలో మంగళవారం ఆయన ఈ కామెంట్స్ చేశారు. పైగా ఆయన వయసు రీత్యా డెమెన్షియా అనబడే వృద్ధాప్యపు జబ్బుతో బాధపడుతున్నారని కూడా మీడియాలో వార్తలు వస్తున్నాయి. తన అసౌకర్యాన్ని సాకుగా భావించొద్దంటూ ప్రత్యర్థులను హెచ్చరించారు joe biden. ఇది కేవలం వివరణగా మాత్రమే తీసుకోవాలన్నారు. ట్రంప్ తో జరిగిన డిబేట్లో joe biden పెద్దగా మాట్లాడలేకపోయారని శ్వేత సౌధం కూడా ఒప్పుకుంది. అంత మాత్రాన బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించలేరని అనుకోవద్దంటూ వివరణ ఇచ్చింది. దేశాన్ని మరో 4 ఏళ్లు ముందుకు నడిపించే సామర్థ్యం ఆయనకు ఉందని తెలిపింది.
డిబేట్ టైంకి అధ్యక్షుడు జలుబుతో ఇబ్బంది పడ్డారు. గొంతులో కూడా సమస్య ఉందని అధికార ప్రతినిధి కరీన్ జీన్ పియర్ తెలిపారు. తనకు సమస్యలున్నాయని అధ్యక్షుడు joe biden పలు సందర్భాల్లో అంగీకరించారని అధికార ప్రతినిధి కరీన్ జీన్ పియర్ గుర్తు చేశారు. అయినా గత 3.5 ఏళ్లుగా biden అన్ని పనులు, బాధ్యతలను సక్రమంగానే నిర్వర్తించారని చెప్పారు. అమెరికా ప్రజలకు సేవలందించడంలో biden ఎక్కడా వెనక్కి తగ్గలేదు. జీవితాంతం అనేక సవాళ్లు ఎదుర్కొన్న అనుభవం biden కు ఉంది. ఆయనకు ఈ దశను దాటి ఎలా రావడమో కూడా తెలుసన్నారు. డిబేట్లో ఎలా మాట్లాడమనేది ప్రధానం కాదు, అధ్యక్షుడిగా ఎలా పనిచేస్తామనేది కీలకం అని అమెరికా అధికార ప్రతినిధి కరీన్ జీన్ పియర్ తెలిపారు. అయితే ఇవన్నీ కంటి తుడుపు చర్యలు మాత్రమే. ఆయన నిజంగానే అధ్యక్ష బాధ్యతలు నిర్వర్తించడంలో ఇబ్బంది పడుతున్నారని స్పష్టంగా కనిపిస్తుంది. అమెరికా అధ్యక్ష ఎన్నికల ప్రచారం ప్రారంభమైన దగ్గర నుంచి అధ్యక్షుడు joe biden ఆరోగ్యమే హాట్ టాపిక్ గా మారింది. ప్రత్యర్థి మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఈ విషయాన్ని ఎత్తి చూపుతూ విమర్శలు గుప్పిస్తున్నారు. దీనికి తోడు ఇద్దరి మధ్య ఇటీవల జరిగిన ప్రత్యక్ష చర్చలో biden తడబాటుకు గురి కావడం సొంత పక్షం డెమోక్రటిక్ నేతల్లోనే ఆందోళన కలిగించింది. నిజానికి biden కు డెమెన్షియా ఉందని, మీడియా ఆ నిజాన్ని దాచిపెట్టిందని ఆరోపణలు గుప్పమంటున్నాయి. అమెరికా మీడియాకు ఆ సంగతి ఎప్పుడో తెలుసు, కానీ సమస్య గురించి ఇప్పుడే తెలిసిందన్నట్టుగా నటిస్తుంది. biden మెదడు పనితీరు దెబ్బతిందని, ఆయన స్థానాన్ని మరొకరితో భర్తీ చేయాల్సిన అవసరం ఏర్పడిందని డెమోక్రటిక్ నేతలు అభిప్రాయపడుతున్నారు. biden ను తొలగించక తప్పదు, కానీ ఎప్పుడు అనేది ఇక్కడ ప్రశ్న. వారు తెలివిగా ఆలోచిస్తే ఆ పని ఇప్పుడే చేయాలి. ఆయన స్థానంలో ఉపాధ్యక్షురాలు kamala harris ను తక్షణమే నియమించేందుకు అవకాశం ఉంటుందని వారంటున్నారు. ఇటు చూస్తే డొనాల్డ్ ట్రంప్ స్థానం కూడా గందరగోళంలోనే ఉంది. శృంగార తార స్టార్మీ డేనియల్ తో వివాదం కేసులో జూలై 11న ట్రంప్ శిక్ష ఖరారు కానుంది. దాంతో తాను పోటీలో ఉంటారా లేక జైలుకు వెళ్ళక తప్పదా అన్న తర్జన భర్జన ఇంకా కొనసాగుతూనే ఉంది. అయితే ట్రంప్ మాత్రం మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూ biden పై ఎదురుదాడి చేస్తున్నారు. ఆయన biden కు పంటి కింద రాయిలా మారారంటే అతిశయోక్తి కాదు. నిజానికి ఈ ఇద్దరు వృద్ధ నేతల విషయంలో జరుగుతున్న పరిణామాలు అధికార విపక్ష పార్టీలను ఆందోళనలో పడేస్తున్నాయి. అగ్రరాజ్యం అమెరికాలో రెండు పార్టీలు మాత్రమే ఉంటాయి. ఆ రెండు పార్టీలు తమ అభ్యర్థుల విషయంలో సంక్లిష్ట పరిస్థితులను ఎదుర్కొంటున్నాయి. ఆ విషయం మొన్నటి ప్రత్యక్ష చర్చ తర్వాత biden విషయంలో వచ్చిన రేటింగ్ రిపోర్ట్ చెబుతుంది. ప్రస్తుతం biden రేటింగ్ దారుణంగా పడిపోయిందని ఓ సర్వేలో వెల్లడైంది. ఆయన కంటే ట్రంప్ 6 పాయింట్లు ముందున్నారు. అయితే biden స్థానంలో kamala harris ఉంటే అనే ప్రశ్నకు 47% మంది ఓటర్లు ట్రంప్ కు అనుకూలంగా స్పందించగా 45% మంది kamala harris వైపు మొగ్గు చూపారు. ఫలితాలను చూస్తుంటే biden కంటే ఆమెనే వైట్ హౌస్ లో తిరిగి కాలు పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తుందని సర్వే చెబుతుంది. ఇవాళ అమెరికాలో స్వాతంత్ర్య దినోత్సవం జరుగుతుంది. అమెరికన్లు తమ స్వాతంత్ర దినోత్సవాన్ని జూలై 4వ తేదీన జరుపుకుంటారు. ప్రజలు స్వాతంత్ర్య వైభవాన్ని ఆస్వాదిస్తూ వీధుల్లో ఊరేగింపులు, నినాదాలతో సంబరాలు చేసుకుంటారు. 248 సంవత్సరాల క్రితం జూలై 4వ తేదీన స్వతంత్ర ప్రకటన పత్రం ప్రచురించిన తర్వాత అమెరికా స్వతంత్ర రాజ్యాంగం అవతరించింది.
ఈ ప్రత్యేకమైన రోజును సగర్వంగా, వైభవంగా జరుపుకోవడానికి సిద్ధమవుతున్న తరుణంలో ఇద్దరు నేతల విషయం అమెరికా ప్రజలకు మింగుడుపడని విధంగా మారింది. ఏది ఏమైనా అమెరికాలో లేడీ ప్రెసిడెంట్ గా భారత సంతతికి చెందిన kamala harris ఎన్నికయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అదే కానీ జరిగితే యూకేకు రిషి సునాక్ ఎన్నికైనట్లుగా అమెరికాకు kamala harris ఎన్నికయ్యే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి.